కర్ణాటకలో దావణగెరె జిల్లాలో ఓ బామ్మకి జీవనాధారమైన పింఛను డబ్బు రెండు నెలలుగా రావడం లేదు. అడిగితే పోస్టుమెన్ విసుక్కుంటున్నాడు. దీంతో రోడ్డుపై పాకుతూ ఎనిమిది గంటల పాటు ప్రయాణించి రెండు కిలోమీటర్ల దూరంలోని పోస్టాఫీస్కు చేరుకుంది ఆ పెద్దావిడ. దానివల్ల తన కాళ్లంతా గాయాల పాలయ్యాయి. కర్ణాటకలో దావణగెరె జిల్లాలో ఓ బామ్మకి జీవనాధారమైన పింఛను డబ్బు రెండు నెలలుగా రావడం లేదు. అడిగితే పోస్టుమెన్ విసుక్కుంటున్నాడు. దీంతో రోడ్డుపై పాకుతూ ఎనిమిది గంటల పాటు ప్రయాణించి రెండు కిలోమీటర్ల దూరంలోని పోస్టాఫీస్కు చేరుకుంది ఆ పెద్దావిడ. దానివల్ల తన కాళ్లంతా గాయాల పాలయ్యాయి. కర్ణాటకలో దావణగెరె జిల్లాలో ఓ బామ్మకి జీవనాధారమైన పింఛను డబ్బు రెండు నెలలుగా రావడం లేదు. అడిగితే పోస్టుమెన్ విసుక్కుంటున్నాడు. దీంతో రోడ్డుపై పాకుతూ ఎనిమిది గంటల పాటు ప్రయాణించి రెండు కిలోమీటర్ల దూరంలోని పోస్టాఫీస్కు చేరుకుంది ఆ పెద్దావిడ. దానివల్ల తన కాళ్లంతా గాయాల పాలయ్యాయి. కర్ణాటకలో దావణగెరె జిల్లాలో ఓ బామ్మకి జీవనాధారమైన పింఛను డబ్బు రెండు నెలలుగా రావడం లేదు. అడిగితే పోస్టుమెన్ విసుక్కుంటున్నాడు. దీంతో రోడ్డుపై పాకుతూ ఎనిమిది గంటల పాటు ప్రయాణించి రెండు కిలోమీటర్ల దూరంలోని పోస్టాఫీస్కు చేరుకుంది ఆ పెద్దావిడ. దానివల్ల తన కాళ్లంతా గాయాల పాలయ్యాయి.